నమస్కారం, MFSN న్యూస్కి స్వాగతం. బీసీ కులగణన పేరుతో బీసీలకు అరచేతిలో బెల్లం పెట్టినట్టు చూపిస్తూ బీసీల గొంతు కోసి చంపాలని చూస్తున్న రేవంత్ కాంగ్రెస్ సర్కార్. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ పాలిట శాపంగా మారిన కాంగ్రెస్ బీసీ కులగణన పేరు పెట్టి బీసీల సంఖ్యను దాదాపు నలభై లక్షల తక్కువ చేసి బీసీ ప్రజల గొంతు కోసే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి తీరును తీవ్రంగా ఖండిస్తూ కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షుడు మెంగని మనోహర్, బీఆర్ఎస్ పార్టీ యూత్ జిల్లా నాయకులు శీలం స్వామి ప్రెస్ మీట్ వారు మాట్లాడుతూ బీసీలను రాజకీయ, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో అణగదొక్కే కుట్రలో భాగంగా ప్రభుత్వం ఈ కులగణనను జరిపినట్టు కనపడుతోందని, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే చేసి అందులో బీసీలు ఒకటి ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒకటి వేల ఎనిమిది వందల యాభై ఆరు చూపిస్తే ఈనాటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సర్వే బీసీ గణన పేరుతో ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది చూపిస్తూ ఇరవై ఒకటి వేల యాభై ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒకటి వేల ఎనిమిది వందల యాభై ఆరు చూపిస్తే ఈనాటి రేవంత్ రెడ్డి ప్రభుత్వ సర్వే బీసీ గణన పేరుతో ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది చూపిస్తూ ఇరవై ఒకటి లక్షల యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది బీసీలను తక్కువ చూపి పరోక్షంగా బీసీలకు చేతుల బెల్లం పెట్టి గొంతు కోసి చంపినంత పని చేస్తుందని, మళ్ళీ ఈ పది సంవత్సరాల నుండి పుట్టిన బీసీ జనాభాను చూపించలేదని, ఈ రోజు బీసీ సంఘాల అంచనా ప్రకారం దాదాపు నలభై లక్షల బీసీ జనాభాను కాంగ్రెస్ ప్రభుత్వం సర్వేలో తక్కువ చూపించినట్టుగా చెబుతున్నాయని రేవంత్ రెడ్డి మళ్లీ రీసర్వే చేపట్టి నూతన గణాంకాలను చూపించాలని డిమాండ్ చేశారు. రీసర్వే చేయమని పక్షంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలలో ఒక బీసీ బిడ్డ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని చెబుతూ బడుగు బలహీన వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు చెందినటువంటి మేధావులు, విద్యావంతులు, నిరుద్యోగులు ఈ కులగణనలో జరుగుతున్న అన్యాయంపై ప్రజలకు అవగాహనను, చైతన్యాన్ని కల్పించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు జక్కుల యాదగిరి, ఎండి జహంగీర్, ఆవురం శరత్, నారోజుల నరేంద్రాచారి, వంగూరి దిలీప్, పిట్ల వినోద్, సిలివేరి సన్నీ, శ్రీనివాస్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అడుగుతా ఉన్నాం. పెద్ద కుట్రకోణం ఇది. బీసీలను వంచించి, బీసీలను దగా చేసి, బీసీలను పూర్తిగా ముంచడానికే ఈ యొక్క రేవంత్ రెడ్డి బీసీ పేరు మీద కులగణన చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి చేసినటువంటి సర్వే శుద్ధ అబద్ధము, మొత్తం తప్పులు. సర్వే అధికారులు చేసినటువంటి సర్వే పర్ఫెక్టే, కానీ ఆ నివేదికలు మీ చేతిలోకి వచ్చినాక నివేదికలో ఉన్నటువంటి సంఖ్యలన్నీ కూడా మార్చిర్రు. అగ్రవర్ణాల సంఖ్య అమాంతం డబుల్ అయిందట, బీసీల సంఖ్య ఇరవై ఒక్క లక్ష యాభై వేల మంది తగ్గిర్రట.
మరి పుట్టే జనాభా ఎటు పోతున్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకే అడుగుతా ఉన్నాం, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా మొన్న చెప్పారు, మళ్ళా రీసర్వే చేయాలి, బీసీలంతా సంఖ్య మళ్ళీ ఖచ్చితంగా తేల్చాలి, తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని చెప్పి వారు కూడా అన్నారు. మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల ముందే మళ్ళా రీసర్వే పెట్టాలి. అవసరమైతే ఒకటే రోజు పెట్టండి, మీరు వారం రోజులు సమయం తీసుకోండి, మళ్ళందరినీ పాల్గొనమనండి, ఒకటే రోజులో మొత్తం సర్వే చేస్తారు. ఆనాడు కేసీఆర్ గారు చేసినటువంటి సర్వేలో పాల్గొన్న అధికారులే మీ ప్రభుత్వంలో కూడా ఉన్నారు. మీరు అధికారులు పూర్తి స్థాయిలో అపయపూరి, మీరు ఇన్వాల్వ్ కాకూరి, ఖచ్చితంగా సర్వే చేసి చూపిస్తారు. ఇలా బీసీల లెక్క ఖచ్చితంగా వస్తుంది. బీసీల లెక్క ఇలా బీసీ సంఘాలు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం దాదాపు ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల బీసీ జనాభాను మీరు లేకుండా చేసిరు. అంటే మీరు లోపల ఉన్న బీసీ సంఖ్యను తగ్గించి మీరు బీసీలను చంపేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ ఈ ఈ ఆలోచన ఏదైతే ధోరణి ఉందో రేవంత్ రెడ్డి ధోరణి పూర్తిగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మళ్ళా బీసీ సర్వే చేయాలి, లేని పక్షంలో బీసీలంతా కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ వేదిక ద్వారా ఈ ఉద్యమ గడ్డ కరీంనగర్ సిరిసిల్ల గడ్డ నుండి ఆనాడు కేసీఆర్ గారికి వీర తిలకం దిద్ది తెలంగాణ రాష్ట్ర సాధనకు తోలిరు. ఇదే గడ్డ నుంచి ఈరోజు చెప్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా చెప్తా ఉన్నాం, మేధావులు అయితేనేమి, విద్యావంతులు అయితేనేమి, నిరుద్యోగులు అయితేనేమి, అందరూ కూడా ఈరోజు మనం ప్రశ్నించాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉన్నది. లేకుంటే మన బీసీ బడుగు బలహీన వర్గాల మనుగడనే ప్రశ్నార్థకంగా అటువంటి మారేటువంటి పరిస్థితిని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకురాబోతా ఉంది. కాబట్టి దయచేసి మేధావులారా అందరూ కూడా ఆలోచించండి. ఖచ్చితంగా మనమంతా ప్రశ్నించాల్సినటువంటి సమయం ఇది. మన బడుగు బలహీన వర్గాల బిడ్డల కోసం ఇప్పుడు నిలబడాలి. ఈ రోజు మనం నిలబడకుంటే రేపు రాబోయేటువంటి భావితరాన్ని మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తా ఉందంటే మన సంఖ్యను చంపేసి అఫీషియల్గా దాన్ని ప్రభుత్వం చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది, బీసీలు తక్కువ ఉంటున్నారని చెప్పి. కాబట్టి అందరూ కూడా మేల్కోవాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డలందరికీ చెప్తా ఉన్నాం, ఇవాళ మన సంఖ్యను చంపించి మన సంఖ్యను దాదాపు నలభై లక్షల సంఖ్యను చంపి పారేసిర్రు. కాబట్టి అందరం కళ్ళు తెరుచుకున్నటువంటి అవసరం మనకి ఇప్పుడు ఉన్నది. రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో వీళ్ళు కులగణన మళ్ళా చేయకుండా మన దగ్గరికి ఓట్లకు వస్తే ఎక్కడికక్కడ ఎంపీటీసీలకు కానీ, జెడ్పీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ ఓట్ల కొరకు ఏ కాంగ్రెస్ నాయకుడు మన గడప దాటినా ప్రశ్నించాలి, తరిమి తరిమి కొట్టాలి. ఇలా మా బీసీలను చేతిలో బెల్లం పెట్టి అర మెడ మెడకాయ మీద తలకాయ లేకుండా కోసినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కానీ ఆ నాయకత్వాన్ని కూడా ఎవరిని దగ్గర రానియద్దు. మన ఒక్క కాంగ్రెస్ నాయకులు కూడా గెలవనియద్దు. గెలవనీయకుంటేనే వాళ్లకు మన విలువ ఏంది, మన బడుగు బలహీన వర్గాల చైతన్యం ఏంది తెలుస్తుంది. వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే వీడు బడుగు బలహీన వర్గాలు మనం ఏం చేస్తే గజ్జూస్తారు, వాళ్ళు మనం చెప్పుల చేతి కింద ఉంటారని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒక కుట్ర పన్నుతా ఉన్నాడు. ఈ కుట్రను తెరదించాలి. మనం ఇప్పుడన్నా చైతన్యవంతులం కావాలి. అందరం కూడా మేల్కొందాం. రానున్న రోజులలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత మన బడుగు బలహీన వర్గాల మీదనే ఉంది. అందుకే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులంతా కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఒక ఓటు కూడా పడద్దు. ఆ రకంగా అందరూ కూడా మేల్కోవాలి. ప్రజల్ని కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం, దయచేసి ఆలోచించండి అమ్మా. ఈ రోజు వీళ్ళు చేసినటువంటి సర్వ అఫీషియల్ సర్వే వల్ల మన రేపటి తరం భావి తరాలకు భవిష్యత్తు లేకుండా అవుతుంది. కాబట్టి అందరం కూడా మేల్కొని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ కానీ కాంగ్రెస్ కానీ బుద్ధి చెప్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈరోజు రేవంత్ సర్కారు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ బీసీ సమాజాన్ని యావత్ నిట్ట నిలువున మోసం చేసినటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. రాను వచ్చేటువంటి రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎలక్షన్లో బొందబెట్టి బీసీలు తిరగబడే తిరగబడాలని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు సుమారుగా నలభై లక్షల మంది బీసీ జనాభాను ఉన్నటువంటి జనాభాను ఈరోజు సచ్చిన జనాభా కింద లెక్కగట్టి లేని జనాభాను, అగ్రవర్ణాలకు ఉన్నటువంటి జనాభాను పెద్దదిగా చేసి చూపేటువంటి తీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ గమనించాలి. ఈరోజు గత గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో యాభై ఒక శాతం బీసీ జనాభా చూపెట్టడంతో పాటు అట్లాగే పది శాతం మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళను కూడా చూపెట్టడం జరిగింది. అంటే సుమారు అరవై శాతం. దాన్ని ఈరోజు ఈ నలభై రెండు శాతంలోనే ఈ పది శాతం ముస్లిం మైనార్టీ జనాభాను తీసుకొచ్చి కూడా కలిపి ఈరోజు బీసీలకు తీరని అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క తీరు ఈరోజు కులగణన వెంటనే, బీసీ కులగణన వెంటనే మళ్ళా రిసర్వే చేయించాలి. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలందరూ ఏకమై ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మనం గద్దె దించేదాకా మనం పోరాటాలి. పోరాటం చేస్తూ మన హక్కుల సాధన కోసం మనం పనిచేయాల్సిన కోరుతా ఉన్నాను. దాంతోపాటుగా ఈరోజు మనం ప్రశ్ మన మన గొంతుగా వినిపించినట్టయితే మనల్ని అట్టడుగు స్థాయిలో తొక్కేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు ఎస్సీ ఎస్సీ సోదరులు కూడా ఒక రెండు పర్సెంట్ శాతం జనాభాను తక్కువ పెట్టారు. సుమారు గత ప్రభుత్వంలోనే, కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే పద్నాలుగు లక్షల పెళ్లిళ్ళు జరిగినాయి. సుమారు పదిహేను లక్షలంత వరకు కూడా కేసీఆర్ కిట్లు ఇచ్చారు. అంటే ఈ కొత్త కుటుంబాలన్నీ ఈ సర్వేలో చూపెట్టకపోవడానికి దాని దానిలో అంతర్యం ఏమిటి? ఈరోజు బీసీ జనాభాను తక్కువ చేసి చూపెట్టడానికి దీనిలో అంతర్యం ఏంటిదని చెప్పేసి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.